ఎంతో రుచిగా ఉండే మటన్ ఫ్రై, మటన్ పులుసుని ఒకేసారి చాలా తక్కువ సమయంలో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ అంతా ఈ కుక్కర్లో వేసుకోవాలి. మటన్ అంతా కుక్కర్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి ఒక ఆరేడు విజిల్స్ వేసుకుంటే మటన్ అంతా మెత్తగా ఉడికిపోతుంది. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని సిక్స్ విజిల్స్ వేస్తే మెత్తగా ఉడికిపోతుంది. ముందుగా మటన్ ఫ్రై కోసం వేరొక స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక టమాటోను కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని మెత్తగా మగ్గిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఉడికించి ఉంచుకున్న మటన్ ముక్కల్ని ఇందులో కొంచెం వేసుకొని కొద్దిగా కారము, ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసి అన్నీ బాగా కలిసిపోయేట్టు ఈ మటన్ ముక్కల్ని కొంచెం హై ఫ్లేమ్లో వేయించుకుంటే మసాలాలన్నీ పట్టేస్తాయి. అంతేనండి, మటన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇలా ఉడికించి ఉంచుకున్న మిగిలిన మటన్ని స్టవ్ మీద పెట్టుకుని రుచికి సరిపడినంత కారం వేసుకుని ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర వేసి పేస్ట్ చేసుకున్నాను. ఈ పేస్ట్ని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి.
ఇలా ఈ మసాలా అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా గరం మసాలా పొడి, కొంచెం ధనియాల పొడి వేసి సరిపడినన్ని వాటర్ పోసుకొని మరి కొద్దిసేపు ఉడికించుకోవాలి. మనకు కావలసిన పులుసును బట్టి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంతేనండి. కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే మటన్ పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇలా త్వరగా మటన్ పులుసు, మటన్ ఫ్రైని రెండింటినీ చేసుకోవచ్చు. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.